చేశాడు రామారావు.
హ్మ్.
ఫోన్ చేసి తను రానన్నాడు రాజకీయాల్లోకి, నన్ను కూడా వెళ్ళొద్దు అన్నాడు.
హ్మ్.
శుభం, చాలా మంచి మాట చెప్పారు, ఈ పని చేయండి, ఆయన చెప్పిన పని చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాను.
హ్మ్. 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 ముందు ఎంత పార్టీ పెట్టక ముందు అంతా ఇప్పుడు అయిన తర్వాత ముందే.
పార్టీ పెట్టక ముందే
ఎస్.
శుభం
<laughs> హ్మ్.
అని చెప్పాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది అక్కినేని నాగేశ్వరరావు గారును ఆ మధుసూదన్ రావు అని ఒక ఆయన ప్రొడక్షన్ ఉండేవాడు, ఏదో ఉంది ఆయన పేరు,
ఆ! వి మధుసూదన్ రావా డైరెక్టర్?
ఏదో మధుసూదన్ రావు డైరెక్ట్, ఇద్దరు వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆయన్ని అధ్యక్షుడు చేసి చేశాం కదా,
హ్మ్.
మా పేడ తట్ట తీసి నిన్ను ఎత్తున పెట్టుకున్నావు పో అన్నాడు నాగేశ్వరరావు.
హ్మ్. ఆ నాగేశ్వర ఏఎన్ఆర్ అన్నారా? అంటే వాళ్ళిద్దరికి మంచి అండర్‌స్టాండింగ్ కూడా ఉండేది సినిమా ఇండస్ట్రీలో.
ఉంది కానీ ఇంట్లో మన దగ్గరికి వచ్చి నేను వస్తానంటే వద్దంటాడు ఆయన ఇంటికి, నేనే వస్తాను మీ ఇంటికి, మా ఇంటికి 10 సార్లు 15 సార్లు వచ్చాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎప్పుడు ఆయన ఇంటికి వస్తాను, ఆయన భార్య చనిపోయినప్పుడు వెళ్ళి అంతే, ఎప్పుడు ఆయన ఇంటికి నేను ఎప్పుడు
హ్మ్. ఫోన్‌లో మాట్లాడుకోవటమే. హ్మ్.
ఫోన్లోనే మాట్లాడుతాను. వచ్చాడు, ఇక్కడేగా మూడో ఇల్లేగా, ఎదురుగా మూడో ఇల్లే వచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వచ్చి మా పేడ తట్ట తీసి నేను ఎత్తున పెట్టుకున్నావు పో అన్నాడు. దుక్కిపాటి మధుసూదన్ రావు, దుక్కిపాటి మధుసూదన్ రావు ఆయన ప్రొడ్యూసరా,
దుక్కిపాటి మధుసూదన్ రావు. అవునవును. హ్మ్. హ్మ్. ఆ! డైరెక్టర్ గారండి.
అతను, ఇద్దరు కలిసి వచ్చారు.
మంచి సినిమాలు తీశారు. హ్మ్.
నువ్వు అన్నది నాకు అర్థమైంది,
హ్మ్.
మరి నాకంటే పెద్దగా వయసులో పెద్దవాడివి కదా, నువ్వు చెప్పిన సలహా కూడా నేను పరిగణలో తీసుకుంటాను, నా జాగ్రత్తలో నేను ఉంటానని చెప్పి.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఏం చెప్తావు.
హ్మ్.